ఏం కావాలి మీకు?
చర్చలు జరిగినాయి సార్. అసంతృప్తిగా ఉన్న చంద్రశేఖర్ బుజ్జగించారా?
చర్చ ఏ చంద్రశేఖర్ గారు అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి. ఈటల ఈటల నాకు తెలిసి రెండు సార్ల మంత్రిగా, మూడు సార్ల మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకొని ఒక డాక్టర్గా ఎదిగి ఇన్ని సంవత్సరాల కాలం పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ జాతి బిడ్డ చాలా తక్కువలో ఉంటారు. అందులో చంద్రశేఖర్ గారు ఒకరు. మ్యాచ్యూర్డ్ పొలిటికల్ లీడర్ ఆయన. అందుకనే ఏదో అల్లాటప్ప అటు ఇటు మాట్లాడలేదు. మాకు వారికి తెలంగాణ ఉద్యమంలో బంధం ఉంది.
బంద్ చేయమని.
ఇవాళ మళ్ళీ మాకు వారికి భారతీయ జనతా పార్టీలో బంధం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మాకు ఒక కామన్ ఎజెండా ఉంది. అణగారిన జాతులకి, అణగారిన వర్గాలకి ఏదో ఒకటి చేయాలనే తపన ఉన్నటువంటి వాళ్ళు. మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఏబీసీల వర్గీకరణ అనేది చాలా కీలకమైనటువంటి సమస్య. దాని మీద మా అధిష్టానం ఇప్పటికే రెండు మూడు సార్లు మాతో చర్చలు జరిపింది కాబట్టి, కర్ణాటకలో ఇప్పటికే ఏబీసీల వర్గీకరణ గురించి భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి, తెలంగాణలో కూడా ఏబీసీల వర్గీకరణ సమస్య మీద భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్తో ఉంది. దాన్ని చే చేయించాలనేటువంటి దాంతో ఉన్నాం కాబట్టి అనేక రకాల కామన్ ఇష్యూస్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మేము మిత్రులం, అంటే పార్టీలు కాకపోయినా మేము మిత్రులుగా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాం. ఒకటి మాత్రం సత్యం, కేసీఆర్ గారిని గద్దె దించడంలో మేమందరం ఒక ఆశయంతో పనిచేస్తున్న వాళ్ళం. ఈ అణగారిన జాతులకు మేలు జరగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. ఏబీసీల వర్గీకరణ జరగాలని చెప్పి కాంక్షిస్తున్నాం కాబట్టి మేము ఎప్పటికప్పుడు కలుసుకుంటాం.
పార్టీ వీడతారంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి సార్. మీరు కలిసిర్రు.
అవన్నీ మీరు మీడియా వాళ్ళు వేసుకునే కథనాలు తప్ప, ఎంత దారుణం అంటే నేను నేను అందుకే చెప్పాను, కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నాయి, ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తే తప్పు ఉంటాయి కదా. బట్టలు మార్చినంత ఈజీ ఉండదు. పార్టీలు మారడం అనేది బట్టలు మార్చుకున్నంత ఈజీ కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మేము
నిన్నటి సభకు పాస్ కూడా ఇవ్వలేదంట.
ఏ తప్పు, అదంతా ఆ రీజన్లో జరిగినటువంటి ఆ రీజన్లో జరిగినటువంటి సమావేశం తప్ప మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అందరికీ సగం మంది పిలవలే. ఆ వరంగల్ రీజన్ సంబంధించినటువంటి మాజీ ఎంపీలను, మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలు పిలిచింది తప్ప మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పిలవలేదు. వారు అత్యంత గౌరవప్రదమైనటువంటి వ్యక్తి మా పార్టీలో చంద్రశేఖర్ అన్న.